ఫ్రెండ్స్, north korea గురించి మీకు తెలియని కొన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు. ఫ్రెండ్స్, దేశాలన్నింటిలో north korea రూటే సపరేట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, పాలించే అధ్యక్షుడు కిమ్ జాన్ ఉన్న దాదాపుగా మీరు వినే ఉంటారు. అక్కడ పరిస్థితులు మిగతా దేశాల కంటే భిన్నంగా ఉంటాయి. నార్త్ కొరియాలో నియమ నిబంధనలు ఎంత కఠినంగా ఉంటాయనే ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. Rule number two friends, North Korea అనేది ఒక నాస్తిక దేశం. అంటే అక్కడ ఏ మతాన్ని ప్రోత్సహించరు. ఏ మతం వారైనా సరే కిమ్ జాన్ ఉన్న కుటుంబాన్నే దైవంగా కొలవాలి అనే. రూల్ నెంబర్ త్రీ ఫ్రెండ్స్, మన ప్రపంచమంతా ప్రస్తుతం ఇరవై ఒకటవ శతాబ్దానికి సంబంధించిన క్యాలెండర్ పాటిస్తున్నాం. కానీ north korea ప్రజలు మాత్రం తమ దేశ స్థాపకుడు అయిన కిమ్ జాన్ పుట్టిన తేదీని మాత్రం అనుసరిస్తారు. ఫ్రెండ్స్, ప్రస్తుతానికి క్యాలెండర్ పాటించాలి. ఉదాహరణకు చెప్పాలంటే మనకు జనవరి రెండు వేల ఇరవై రెండు ఉంటే వాళ్ళకు మాత్రం జనవరి నూట పదకొండు ఉంటుంది. ఇది ఎలా వచ్చిందంటే కిమ్ జాన్ పుట్టిన తేదీ పంతొమ్మిది వందల పన్నెండులో కాబట్టి అప్పటి నుంచి నార్త్ కొరియాలో అది ఒకటిగా సంవత్సరం. అంటే మనకి కిమ్ జాన్ ఉన్న తండ్రి పుట్టిన తేదీని దాదాపు నూట పదకొండు సంవత్సరాలు అన్నమాట. అంటే ఎలాగో దేశ నాయకుడిని దేవుణ్ణిగా కొలవాలి కాబట్టి ఆయన పుట్టిన సంవత్సరం నుంచి లెక్కించే క్యాలెండర్ను మాత్రమే ఉపయోగించాలి. Friends, North Korea Kim Jong సొంతంగా తన బయోగ్రఫీని విడుదల చేసుకున్నాడు. అందులో తన రెండు ఇంద్రధనుస్సుల మధ్య పుట్టాడని, ఆ దేశ ఆ దేశ సమయంలో ఆకాశంలో కొత్తగా ఓ నక్షత్రం పుట్టిందని తెలిపాడు. అంటే అక్కడ ప్రజలు అతనిని దైవంగా భావించాలనే విషయాన్ని అలా చెప్పాడన్నమాట. ఫ్రెండ్స్, ఇంకో విషయం ఏంటంటే అతనికి వాతావరణాన్ని కంట్రోల్ చేసే శక్తి కూడా ఉందంట. ఫ్రెండ్స్, మన ఇండియాలోనైతే నెట్వర్క్ ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడైతే మనకి నెట్వర్క్ అనేది అసలు ఉండదు. ఫ్రెండ్స్, north korea ప్రజలకి టీవీలు ఉండవు, మొబైల్స్ ఉండవు. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏవి అన్నవి టీవీ ఛానల్స్ కానీ న్యూస్ ఛానల్స్ కానీ ఈ దేశంలోనే అసలు ఉండవు. ఫ్రెండ్స్, అక్కడ ఉండేది ఒక రేడియో మాత్రమే. ఆ రేడియోలో ఏముంటుందంటే ఫ్రెండ్స్, మనం ప్రతిరోజు ఎవరిని చంపాం, ఎంతమందిని చంపాం అనేది ఆ రేడియోలో ప్రతిరోజు వస్తుంది. ఫ్రెండ్స్, ఒకవేళ ఆ రేడియో ఆపేస్తే ఖచ్చితంగా శిక్ష అయితే తప్పదు.